Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. Instant breakfast recipe, dosa recipe. ఇలాగ చేశారంటే దోశలు ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇంట్లో ఎలాంటి పిండ్లు అవైలబిలిటీగా లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఒక కప్పు ఉప్మా రవ్వతోటి మనం ఇలాగ ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను అప్పటికప్పుడు చట్నీని కూడా రెడీ చేసుకున్నాను. ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా సూజీ రవ్వను వేస్తున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వను వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కూడా రైస్ ఫ్లోర్ని వేస్తున్నాను. అలాగే ఒక వన్ కప్పు వరకు కూడా పెరుగుని వేస్తున్నానండి, కర్డ్ని వేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము గరిటెతోటి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చండి బ్రేక్ఫాస్ట్ని. అలాగే ఇలాగ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేద్దాము. ఇలాగ వాటర్ కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ దోశను రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ బాగా మిక్స్ చేసుకుని మనకు దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి మూత పెట్టేసుకొని. సో అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ వేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం నేను పల్లీలను వేసాను. అలాగే ఏడెనిమిది వరకు కూడా పండుమిర్చిని యాడ్ చేశానండి. అలాగే ఇక్కడ నేను ఒక త్రీ వరకు కూడా టొమాటోస్ని తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిసేలాగా కలిపేసుకుని మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మనకు టైం తీసుకుంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయి అన్నీ కూడా. ఇక స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు మనం చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం జీరాన్ని కూడా యాడ్ చేద్దాము. అలాగే దీంతోపాటు ఒక వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ యాడ్ చేద్దాము. కొంచెం వాటర్ వేసుకుని మరొకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే తాలింపును కూడా రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లోకి కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చిని, అలాగే కొన్ని ఆవాలు, కరివేపాకు, కొంచెం మినపప్పును కూడా యాడ్ చేశాను. ఇక ఇవన్నీ వేసుకొని చక్కగా మనం తాలింపు రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ పోపుని ఇందుట్లోకి వేసుకోవటమే. చక్కగా మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది. టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి ఈ చట్నీ.
అలాగే ఇక ఇక్కడ మనకు ఈ దోశ బ్యాటర్ని మరొకసారి మనం కలుపుకుందాము. కలిపేసుకుని ఇక ఇప్పుడు మరికొంచెం నేను వాటర్ యాడ్ చేశాను. పల్చగా ఉండాలండి, అందుకోసం అనేసి మరికొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనకు రవ్వ దోశ బ్యాటర్ అనేది ఇలాగ ఉండాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ పని పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ అప్లై చేసుకుని ఇలాగ మనం దోశను వేసుకుని చక్కగా పైన కూడా లైట్గా ఆయిల్ వేసుకుని రెండు వైపులా కూడా మంచిగా దోశను కాల్చుకోవాలండి. చూస్తుంటేనే మనకు తెలుస్తుంది కదా, ఇలాగ ఉండాలన్నమాట దోశ. అలాగే ఇక వన్ బై వన్గా ఇదే ప్రాసెస్లో మనం చక్కగా దోశలను వేసుకోవటమే. ఇలాగ వేసుకొని లైట్గా మనం ఆయిల్ అప్లై చేసుకుందాము. చక్కగా దోశను మంచిగా కాల్చుకుంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకొని ఇంకో వైపు కూడా చక్కగా రోస్ట్ చేసుకొని ఇక మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇలాగ మనకు ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకొని ఇక స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇలాగ దోశలు రెడీ చేసుకున్నారంటే. అలాగే మనం ఇక్కడ చట్నీని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మంచిగా ఉంటుందండి, గుమగుమలాడుతూ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తుంది కదా, ఇప్పుడే తినేసేయాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends.